Welcome to T V triple nine news. నల్లగొండ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు తమ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తూ ఏడవ రోజు నిర్వహిస్తున్న ఉధృతంగా కొనసాగించారు. విద్యాశాఖలోని సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ ఉద్యోగులుగా రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వేల మూడు వందల మంది, నల్గొండ జిల్లాలో దాదాపుగా పదకొండు వందల మంది వివిధ విభాగాలుగా పనిచేస్తున్నారని, గత ఇరవై సంవత్సరాలుగా విద్యాశాఖ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నామని, అయినప్పటికీ సరైన జీతాలు లేక ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ కొండ చంద్రశేఖర్, మహిళా అధ్యక్షురాలు గుమ్మల మంజులారెడ్డి, మహిళా కార్యదర్శి సావిత్రి, అసోసియేట్ ప్రెసిడెంట్ సావిత్రి, కోశాధికారి పుష్పలత, సాయిలు ఉపాధ్యాయులు వెంకటజీ వెంకటేశ్వర్లు, ఎర్రమల నాగయ్య, మహిళా ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. We want, we want, we want, we want, we want, we want, we want. S S A ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి. We want, we want, we want.
అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నామండి. మేము అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నప్పటికీ మాకు టూ టైమ్స్ మాకు శాలరీస్ కూడా పెరగలేవు. సిఆర్టీ స్కేల్ సరే పెరగకపోయినా సరే కానీ సార్, మేము ఇంటర్ వరకు కూడా చేస్తున్నాం కాబట్టి ఇప్పుడైనా సరే మమ్మల్ని సీనియర్ అసిస్టెంట్గా గుర్తించండి, మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేయండి సార్. మా చివరి కోరిక ఎందుకంటే గతంలో కూడా పిఆర్సీ పెరిగినప్పుడు మాకు జీతం తక్కువగా ఉండడం కూడా ఆ రేషియోలో కూడా తక్కువ ఇచ్చారు సార్.
ఉన్న జీతం మీద మీరు థర్టీ పర్సెంట్ ఇచ్చారు సార్.
మాకు చాలా తక్కువ పెరిగింది కాబట్టి మమ్మల్ని ఇప్పుడైనా సార్ మేము ఇంటర్ లెవెల్ వరకు విధులు నిర్వహిస్తున్నాం కాబట్టి మాకు సీనియర్ అసిస్టెంట్ వరకు ఇప్పించగలరు, మమ్మల్ని విద్యాశాఖలో విలీనం చేయగలరు.
ఈ రకంగా అధికారంలోకి రాకముందు ప్రభుత్వాలు, ముఖ్యమంత్రులు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలను నిలబెట్టే దగ్గర, వాళ్ళు మాట నిలబెట్టుకునే దగ్గర ఏ ప్రభుత్వం అయినా అదే పద్ధతిలో పోతుందనేది ఈ పాట ద్వారా మీకు తెలియజేయడం జరిగింది.
కాపీ టీచర్గా చేస్తున్నా. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నాం అండి. మాకు ఇంతవరకు జీతాలు పెరగడం కాదు కదా, కనీసం మినిమం టైం స్కేల్ అని ఇచ్చే వాళ్ళు లేరు. మేము గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఇదే పరిస్థితి. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం వచ్చినాక మమ్మల్ని ఏదో ఆదుకుంటది, ఏదో చేస్తుందని మేము చాలా ఆశపడ్డాము.
అందుకనే మీరు ఏదైతే సమ్మె చేస్తున్నారో మీ ఉద్యోగాలు రెగ్యులరైజ్ అయ్యేంత వరకు మా పాట ఆట అన్ని రకాలుగా మీకు మా పార్టీగా, మా సిఐటియుగా మీకు అండగా నిలుస్తామని చెప్పేసి, మీకు రెగ్యులరైజ్ కావాలని చెప్పేసి తెలియజేస్తూ thank you.
ఆశపడి గెలిపించుకున్నాం అన్న రావంత్ రేవంత్ రెడ్డి అన్న, మమ్మల్ని దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి, మా పరిస్థితిని, మా బాధలు అర్థం చేసుకోండి. మా సర్వీస్ అయిపోతుంది. మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నా కూడా మా సర్వీస్ అయిపోతే స్టేజ్కి వచ్చినాక కూడా మా జీతాలు మేము పిల్లలు పోషించుకోలేని పరిస్థితి. కొత్త ప్రభుత్వం వస్తే మమ్మల్ని ఆదుకుంటది, మమ్మల్ని మంచిగా చేస్తుందని అనుకున్నాము. ఆ రోజు ప్రభుత్వం లేనప్పుడు అందరికి కనిపించినాం, నాయకులకు మేము అందరం కనిపించినాం కొత్త ప్రభుత్వం రాకముందు. ఈ రోజు ఏమైపోయిండ్రండి మీరందరూ? ఎమ్మెల్యే గారైనా ఎవరైనా ఎంపీలైనా అందరూ వచ్చి మా శిబిరాలకు వచ్చి మమ్మల్ని పలకరించి ఏమైందని అడిగిండ్రు ఆ రోజు ప్రభుత్వం లేనప్పుడు. ఈ రోజు ప్రభుత్వం వచ్చినాక చూసుకుంటూ పోతున్నారు, కానీ మీకు ఏమైంది, మీరు ఏందమ్మా ఇక్కడ ఉన్నారని మమ్మల్ని అడిగిన వాళ్ళు లేరు, మమ్మల్ని పలకరించిన దయచేసి మా ఎస్ఎస్సి వాళ్ళందరినీ రెగ్యులర్ చేయండి. రెగ్యులర్ చేసేంత టైం ఇంకా మీకు కొంచెం టైం పడుతుంది అనుకుంటే అప్పటి వరకు మినిమం టైం స్కేల్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోండి. మిమ్మల్ని పాదాభివందనాలు చేస్తున్నాం. మీకు మిమ్మల్ని ఇంతకంటే ఎక్కువ మేమేం కోరుకోలేదన్నా. మేము రెగ్యులర్ చేయండి, లేదా మాకు టైం స్కేల్ ఇవ్వండి. తర్వాత మీరు ఏదన్నా రెగ్యులర్ చేసే ప్రాసెస్ ఏదైనా ఉంటే మాకు ఆలోచించి చెప్పండి. కానీ మిమ్మల్ని ఇదే ఇదే కోరుకుంటున్నాం. మీకు దయచేసి మమ్మల్ని ఆదుకోండి.
తక్షణమే మీ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని స్పష్టమైన హామీ వరంగల్లో ఇప్పటి ముఖ్యమంత్రి గారు ఇచ్చి ఉన్నారు. అయ్యా, మేము గత పది సంవత్సరాలు మోసపోయినాము, మీ మాట ప్రకారమే మిమ్మల్ని గెలిపించుకున్నాము. మాకు అన్యాయమైనటువంటి బ్రతుకులు, దారుణమైన జీవితాలు, చాలి చాలని వేతనాలతో దుర్భరమైన పరిస్థితుల్లో గడుపుతున్నటువంటి ఈ సమగ్ర శిక్ష ఉద్యోగులు గత సంవత్సరం నుండి తమ ప్రభుత్వానికి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, తమరికి కూడా చాలాసార్లు మా రాష్ట్ర సంఘం పిలుపునిచ్చి పిలుపు ప్రకారము మేము జిల్లా స్థాయిలో వచ్చినాము. మా రాష్ట్ర నాయకులు కూడా పలు దఫాలుగా మిమ్మల్ని కలవడం జరిగింది. అయినా కూడా మీ ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన రాకపోవడంతో మా ఉద్యోగాలు ఉంటాయా పోతాయా అభద్రతా భావంతో, ఆందోళనతోని, గత ప్రభుత్వాలు చేసినటువంటి పన్నాగమే మళ్ళీ చేస్తున్నాయనేటువంటి ఆందోళనతోని రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము ఇందిరా పార్క్ వద్ద నవంబర్ పదహారు నాడు మహాధర్నా కార్యక్రమం పెట్టి పదిహేడు నాడు సమ్మె నోటీస్ అందజేయడం జరిగింది. పదిహేను రోజులు మా సమస్యలు పరిష్కారం చేస్తే మేము సమ్మెకి వెళ్ళము, పద పదిహేను రోజులు మా పరి సమస్యలు పరిష్కారం కాకపోతే తప్పనిసరి సమ్మెకి వెళ్తామని నోటీస్ ఇస్తే ఇరవై రోజుల వరకు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవ్వరు కూడా స్పందించకపోవడంతో మేము ఆందోళనకు గురై రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు యావత్ తెలంగాణ మొత్తం ముప్పై మూడు జిల్లాల్లో పదవ తేదీ నుండి మేము నిరవధిక సమ్మె దీక్షను తీసుకోవడం జరిగింది. మేము మా దీక్షా శిబిరాన్ని నుంచి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నది ఒకటే, మా మేము విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా విద్యాశాఖలో విలీనం చేస్తూ రెగ్యులరైజ్ చేయాలనేటువంటిదే మొట్టమొదటి ప్రధానమైనటువంటి మా డిమాండ్. మరి ఈ సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి పది విభాగాల్లో ఉన్నటువంటి ఉద్యోగులకు ఉద్యోగ భద్రత లేదు కాబట్టి ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతా ఉన్నాం. నెక్స్ట్, ఈ ఉద్యోగులకి ఎవరికి కూడా ఆరోగ్య బీమా కానీ ప్రమాద బీమా కానీ ఏది లేవు కాబట్టి ప్రమాద బీమా పది లక్షలు, ఆరోగ్య బీమా పది లక్షలు ప్రకటించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇరవై ఇరవై ఐదేళ్ళు మేము సర్వీస్ ఇచ్చి నిన్నగాక మొన్న నూట ఇరవై నూట ముప్పై మంది తెలంగాణ వ్యాప్తంగా రిటైర్ అయిన ఉద్యోగులకి నయా పైసా ఇవ్వకుండా మెడల్ బట్టి బయటకు ఎట్టారు. ఇది ఎంత